హాయ్ అండి. ఈరోజైతే నేను మా ఊర్లో తిరణాలైతే జరుగుతుంది గదా! ఆ తిరణాలకు సంబంధించి వీడియో అయితే తీస్తున్నాను. ఇదిగండి ఇక్కడికొచ్చి మేము ఆటోలు గాని, బస్సు గాని ఎక్కాలనమాట. మా ఊరికి అంటే మా కాలనీలోకి రావడానికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట అది. ఇక్కడైతే చూడండి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మా ఊర్లో ఈ బుధవారం రోజు 24వ తేదీ అంటే బుధవారం తిరణాలైతే జరుగుతుందనమాట.
జూలై 24.
5 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే ఈ తిరణాలైతే చాలా భారీ ఎత్తున అయితే చేస్తున్నారు. మా కాలనీ నుంచి ఇక్కడికి ఊర్లోకి దగ్గరగా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందనమాట. అంటే లైటింగ్స్ చాలా భారీ ఎత్తున అయితే తిరణాలైతే చేయటానికి ఇదే నిదర్శనం అనమాట. ఇక్కడి నుంచి లైటింగ్. అంతకుముందుకి 5 సంవత్సరాల క్రితం చేసినప్పుడు అప్పుడు హర్షి పాపని ప్రెగ్నెన్సీ తోటైతే ఉన్నాను. అప్పుడైతే వేయలేదనమాట. అంటే 2 డేస్ అయితే తిరణాలైతే చూశాననమాట. తర్వాత మూడో రోజునైతే డెలివరీకైతే వెళ్ళాననమాట. ఇక మిగతా అదైతే చూడలేదు. అప్పటికి ఇప్పటికి 5 సంవత్సరాలనమాట. కాకపోతే ఒక్క నెల కొంచెం ముందయింది అంటే వెనకయ్యిందనమాట. ఎప్పుడు ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే ఈ నాంచారమ్మ తిరణాల చాలా బావుంటుందనమాట. చాలా బాగైతే చేస్తారు. 5 సంవత్సరాలకు ఒక్కసారి ఎందుకంటే చాలా భారీ ఎత్తున చాలా అమౌంట్ తోటి చేస్తారనమాట ఈ తిరణాల. అందుకని ప్రతి సంవత్సరం చేయాలంటే కుదరదనమాట. చాలా ఎక్కువ ఖర్చుతోటి కూడుకున్న తిరణాలనమాట. అందుకే ప్రతి సంవత్సరం ఆ ఖర్చు భరాంచాలంటే భరాంచలేక మరి ఏంటో 5 సంవత్సరాలకు ఒక్కసారి మా చిన్నతనం నుంచి అయితే చేస్తూ ఉన్నారనమాట. అలాగే ఈ సంవత్సరం అయితే ఇంకా అంటే ఒక్కొక్క సంవత్సరం గడిచే కొంది ఇంకా చాలా అన్నీ అంటే తెలివిగా చేస్తూ ఉంటారు కాబట్టి, అలాగే ఈ సంవత్సరం అయితే ఇంకా చాలా ఎక్కువగా అంటే అన్నీ భారీ ఎత్తున చేయాలని, ఒక్క మాటలో చెప్పాలంటే చాలా ఎక్కువగా భారీ ఎత్తున చేయాలని నిర్ణయించుకొని ఇక్కడి నుంచి అంటే మా ఊరు నుంచి దగ్గర నుంచే లైటింగ్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ పాటికి అయిపోవాల్సింది. అంటే 24 బుధవారం స్టార్ట్ అవుతుంది కాబట్టి జులైలో. ప్రతి సంవత్సరం ఏంటంటే జూన్ నెలలో స్టార్ట్ అవుతుంది. 14 10వ తారీఖు నుంచి 15 లోపు అయితే పెడతారు. కానీ ఈసారి ఏంటంటే కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్ అనమాట. ఇక ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్కి ఇది మెయిన్ ఎంట్రన్స్. అలాగే ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్గా ఆర్చి అనమాట. అంటే అంతమందికే కట్టున్నారు. కాకపోతే ఇప్పుడు కలర్స్ అయితే వేస్తున్నారనమాట. అమ్మవారు ఆ బొమ్మలు ఏవో ఉన్నాయి కదా, కలర్స్ వేస్తున్నారు. వర్షం పడుతుంది అందుకని పైన అలా క్లాతులు అంటే పట్టలైతే వేస్తున్నారనమాట. ఇంకా 3 డేసే ఉంది. అంటే ఆదివారం రోజు సాయంత్రం అయితే తీశారనమాట ఈ వీడియో. కానీ ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇంకా లైటింగ్స్ అయితే వెయ్యాలి, కొన్ని అయితే వేసున్నాయి. ఇదంతా అమ్మవారికి సంబంధించిన ప్లేస్ అనమాట. అంతకుముందుకి మేము చదువుకునేటప్పుడైతే అంటే ఒక 20 సంవత్సరాల క్రితం అనమాట. ఇదంతా కొంచెం ఖాళీ ప్లేసు. ఆ తిరణాలకి చాలా వీలుగా ఉండేది. ఇప్పుడైతే కొన్ని అంటే ఇల్లులకి ప్లేసులు ఇచ్చారనమాట. అందుకని కొంచెం ఈ రంకులు రాటాలు ఇవన్నీ పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. కాకపోతే అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి బయట ఎంట్రన్స్ రోడ్డు దాకా అయితే కొంచెం ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంది. ఇదంతా ఓపెన్‌గా అయితే వదిలేశారు. కాకపోతే ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే రంకులు రావటానికి కొంచెం అటు ఇటు పెట్టుకోవటానికి కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. కానీ ఎక్కడోకక్కడ కొంచెం ఇళ్ల ముందు కొంచెం ప్లేసెస్ ఉంటాయి కదా! అక్కడైతే సెట్ చేసేసారు. ఇంకా కొన్ని తొట్టులు ఉన్నాయి కదా! అవైతే బిగించాలన్నమాట. అంతకన్నా ముందు ఇక్కడైతే చూసారా, ఇక్కడైతే అదిగోండి అమ్మవారి టెంపుల్ అనమాట. అస్సలు Maori nancharamma తల్లి అంటే మా గ్రామ దేవత పోలేరమ్మ, అలాగే నాంచారమ్మ తల్లి అనమాట. ఈమె తిరణాలంటేనే అస్సలు చాలా ఇష్టం ప్రతి ఒక్కరికి. టెంపుల్ వచ్చేసి ఇది ఇలా ఉంటుందన్నమాట. టెంపుల్ ముందు కొంచెం వర్షం పడ్డా కొంచెం బురద అనేది లేకుండా ఉండాలని అలా కొంచెం ఇసుక అయితే తోలిచ్చున్నారనమాట. ఇదంతా చాలా వర్క్ ఉంది. ఇంకా లైటింగ్స్ కూడా బిగించున్నారనమాట. పైన అమ్మవారి టెంపుల్ బొమ్మతోటి బిగించున్నారు. మళ్ళీ తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూసారా, ఇక్కడ ఈ ఇల్లు కానీ లేకుండా ఉండేటైతే అవతల సైడ్ ఉన్న రంకుల రాటాలు ఇక్కడ కూడా పెట్టుకొని ఉండేవాళ్ళు. అంతకుముందు మేము చదువుకునేటప్పుడైతే హై స్కూల్కి వచ్చేవాళ్ళం అనమాట. మేము ఈ టెంపుల్ మీదుగా హై స్కూల్కి అయితే దగ్గరగా ఉండేది, వెళ్ళేవాళ్ళమే నడిచే. ఇదంతా ఖాళీ ప్లేస్ ఉండేది. అప్పుడు తిరునాళ్ళు జరిగినప్పుడు ఈ ప్లేసెస్లో మొత్తం రంకుల రాటాలు అయితే ఇవన్నీ పెట్టేసి ఉండేవాళ్ళు. కానీ అప్పుడైతే చాలా తక్కువ. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా పెద్దది జైంట్ విల్లు ఇలాంటిది ఇంక కొన్ని మాత్రమే ఉండేవి. ఇప్పుడు ఏంటంటే కొంచెం అందరూ అంటే ఒక్కొక్క సంవత్సరం గడిచే కొంది చాలా తెలివితేటలుగా అలా ఉంటారు కాబట్టి ఒక్కొక్క రకాలు చాలా రకాలైతే తిరణాలు ఎక్కడ జరిగినా కూడా రంకుల రాటాలు అయితే వస్తున్నాయి అనమాట. ఇవన్నీ అప్పుడైతే ఉండేవి కాదు మేము చిన్నపిల్లలప్పుడు. ఇక్కడైతే ఈ తిరణాలకు సంబంధించింది మా ఊర్లో ఏమేమి రంకుల రాటాలు వచ్చినాయి ఒకసారి అయితే చూద్దాము. ఇక్కడైతే చూడండి ఇవన్నీ ఇలా అంటే పక్కన కొన్ని ఒక 4, 5 రంకుల రాటాలు అయితే ఇంకో ప్లేస్లో అయితే పెట్టున్నాయి. ఇక్కడ ఖాళీ అనేది లేకుండా. ఇక్కడ ఏంటంటే ఇదిగండి ఈ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ ఇల్లు అయితే అడ్డం ఉందన్నమాట. ఇది కానీ లేకుండా అవి కూడా ఇక్కడ పెట్టుండేవాళ్ళు. ఇప్పుడైతే ఈ తిరునాళ్ళకి సంబంధించింది ఇక్కడ ఏమేమి వచ్చిన్నాయో, ఎంతవరకు ఈ వర్క్ రంకుల రాటాలు బిగించున్నారు. అదిగాక వారం రోజుల నుంచి చిన్న చిన్న జల్లులు, ఒక్కసారి పెద్ద జల్లుగా వర్షం ఇదంతా పడుతూ ఉంది ఈ వారం అంతా. పాపం వీళ్ళకి పని చేసుకోవటానికి కూడా అంటే ఇవన్నీ బిగించాలి కదా, ఒక వారం ముందే అంటే 10 రోజులు తిరునాళ్ళు ఉందనంగానే ఇవన్నీ వచ్చినాయి అనమాట. కాకపోతే కొంచెం పాపం ఈ వర్షంలోనే అలా బిగించి రెడీగా పెట్టున్నారు. ఇంకా కొంత వర్క్ అయితే జరుగుతుందనమాట. పాపం వీళ్ళు ఎక్కడ తిరణాలంటే అక్కడికి మనం ప్రకటిస్తాం కాబట్టి పేపర్ ప్రకటన చూసుకొని వచ్చేస్తారు. కానీ మా ఊరు వచ్చేసరికి పాపం వీళ్ళు 10 రోజుల ముందైతే వచ్చారు. కానీ వర్షం అయితే ఆ వర్షంలో కూడా ఇది చేశారనమాట. మేము అంతకుముందుకి వారం 3 డేస్ బ్యాక్ వెళ్ళినప్పుడు అప్పటికి ఇవన్నీ బిగించలేదనమాట. ఇంక నా 3 రోజులే ఉంది కదా తిరునాళ్ళ. ఇప్పటికైతే ఆల్మోస్ట్ కొన్ని అయితే బిగించారు. ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. ఇది బ్రేక్ డ్యాన్స్ అనమాట. చాలా బాగుంటుంది. నాకేంటంటే వీటిల్లో వెక్కి ఎంజాయ్ చేసే కన్నా పక్కన వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా! అప్పుడు చాలా ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అరుస్తూ, కొంతమంది భయపడుతూ, కొంతమంది భయం లేకపోయినా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా! చాలా ఇష్టం అనమాట. అలా చూసి నవ్వుకుంటూ ఉంటాననమాట. భయపడేవాళ్ళు ఆటిల్లో ఎంజాయ్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి. కానీ ఇష్టంగా అయితే వెళ్తారు. కానీ కొన్ని చూసి భయపడతారనమాట. ఇక్కడైతే చూసారా, ఇదొచ్చేసి ట్రైన్ అనమాట. ఇది బెస్ట్ అనుకుంటున్నాను నేను భయపడే వాళ్ళకి. అంటే ఇది అటు ఇటు కుదపదు కదా! వెళ్తూనే ఉంటది. ట్రైన్‌లో వెళ్ళిన ఫీలింగ్ అయితే ఉంటది. కానీ ఇవన్నీ పాపం సగం సగం పనులైతే చేసున్నాయి. ఇదిగండి పెద్ద జెయింట్ వీల్ అనమాట. ఇవైతే రెండొచ్చున్నాయి. ఇంకో ఇంకో ప్లేస్‌లో అయితే ఇంకోటైతే పెట్టుంది. అది నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే చూసారా? ఇవన్నీ ఈ పెద్ద జెయింట్ వీల్‌కి బిగించే ఈ తొట్టిలనమాట. ఇవైతే చాలా జాగ్రత్తగా అయితేనే బిగిస్తారు. కానీ ఏదన్నా కొంచెం స్క్రూలు కొంచెం లూజ్ అయినా కూడా ఒకప్పుడు నేను విన్నాననమాట. ఏదో ఒక తొట్టి ఊడేసి జనాల మీదైతే పడిందంట. అసల నా చిన్నతనంలో నేను రూ. 5 అనమాట జెయింట్ విల్లు. అప్పుడైతే ఎక్కాను. అప్పటి నుంచి ఇప్పటి వరకైతే ఎక్కలేదనమాట. అంటే భయమంటే కాదనమాట. నాకేం అంత భయం అనిపించదు. కాకపోతే ఇప్పుడేందంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏందంటే అన్ని సంవత్సరాలయింది గదా! కనీసం 20 సంవత్సరాల క్రితం అనమాట నేనెక్కింది. అప్పటికి ఇప్పటికి తేడా ఏందంటే ఇప్పుడు 100 రూపీస్ రూ. 100 అనమాట ఈ జెయింట్ వీల్లులు ఏదెక్కినా. కానీ ఈ సంవత్సరం ఎంత పెడతారో ఏమో! మొన్న మా మన్నూరు తిరునాళ్ళలో చూస్తే రూ. 100 తీసుకున్నారు. అందుకోసం నేనేందంటే నేను ఎక్కేకాడికి ఇవన్నీ పిల్లలకిస్తే ఆ మనీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారన్న ఉద్దేశంతోటైతే చెప్తున్నాను. కానీ చాలా రకాలైతే వచ్చినాయనమాట. అప్పట్లో మా చిన్నతనానైతే ఇవన్నీ లేవనమాట. ఇంకా చాలా బిగించాల్సినయి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే చూసారా? మళ్ళీ ఇంకోసారి అయితే చూడండి టెంపుల్ అయితే ఎలా ఉందో. అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. చూస్తానికి అలా చిన్న టెంపుల్ అనిపిస్తుంది. లోపలైతే అంటే ఈరోజు సండే రోజే వెళ్దాం అనుకున్నాను. లోపల అమ్మవారు అదంతా చూపిద్దాం. మళ్ళీ తిరణాలు స్టార్ట్ అయినప్పుడు చూపించడానికైతే కుదరదనమాట. అక్కడైతే చూసారా, అమ్మవారి పైన అయితే అది ఉంటది కదా! లైటింగ్ కూడా సెట్ చేశారు. కలర్స్ ఏసారు. అమ్మవారైతే చాలా నిండుగా చాలా బావుంటుందనమాట. అసల నవ్వు మొఖంతోటి. నేను మధ్యలో తిరణాలు స్టార్ట్ అవ్వకముందే మధ్యలో ఇంకో రోజైతే వెళ్తాను. లోపల టెంపులు దగ్గరైతే చూపిస్తాననమాట. లోపల 2 మండపాలతోటి అమ్మవారి టెంపులు చాలా బావుంటుంది. ఆ తిరణాలు స్టార్ట్ అవ్వకముందే అంటే మంగళవారం రోజు కుదిరితే వెళ్తాను. లేదా బుధవారం రోజైనా. బుధవారం రోజు నుంచి అంటే కొంచెం మళ్ళీ తిరణాలు స్టార్ట్ అవుతుంది. ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా చూసుకొని ఖచ్చితంగా అయితే లోపల గడైతే తీస్తాను. ఎందుకంటే తిరణాలు స్టార్ట్ అయితే ఇంక మళ్ళీ తీయటానికైతే కుదరదనమాట. ఎందుకంటే అదంతా అంటే 2 మండపాల్లో ఇక్కడేందంటే మా ఊరు నాంచారమ్మ తల్లి తిరణాలంటే పిల్లలు పుట్టిన వాళ్ళుంటారు గదా! వాళ్ళకి వరమైతే పండేస్తారు. అక్కడ పడుకోబెడతారు పిల్లల కోసం.
అంటే లేటుగా పుట్టే వాళ్ళ కోసం. ఆ అప్డేట్ అయితే నేను ఆ టెంపుల్‌లో వీడియో తీసినప్పుడైతే ఫుల్‌గా డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇక్కడైతే ఈరోజు తిరునాళ్ళకి సంబంధించింది ఇక్కడ రంకుల రాటాలు ఇవన్నీ వచ్చినాయి కదా! ఇంతవరకైతే ఈ చిన్న క్లిప్ అయితే తీశారనమాట. మా ఊర్లో జరిగే ఈ తిరునాళ్ళ ఎలా ఉంటది? చాలా బావుంటది. ప్రతిరోజైతే వీడియో తీసి పెడతాను. ఇక్కడ నుంచి టెంపుల్ కాడ నుంచి ఇది లోపల బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడైతే ఆ టెంపుల్ దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అంటే అది ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. అలాగే ఇక్కడ పెద్ద లైటింగ్స్ తోటి సెట్ చేశారు. ఇక్కడ కూడా ఒక లైటింగ్స్ తోటి సెట్ చేశారు. అలాగే ఇంకా చాలా అంటే ఇంకా వర్క్ అయితే చాలా ఉందనమాట. ఇంతవరకు 3 డేసే ఉంది తిరునాల. కాకపోతే ఇదంతా ఈ పాటికల్లా అయిపోయేది. కానీ వర్షం పడుతూ ఉండేసరికి లైటింగ్స్ గదా! ఇంక అవన్నీ తడిసిపోతూ ఉంటే మళ్ళీ అవి నైట్ పూట ఎలగవు గదా! అందుకోసం అనమాట. ఇంక అవన్నీ సెట్ చేయటం అంటే బహుశా సోమవారం నుంచి అంటే ఎండ వస్తదని అని అంటున్నారు. తుఫాను వెళ్ళిపోయిద్దని. ఈ తుఫాను కారణంగా తిరణాలైతే చాలా ఇంకా వర్క్ చాలా ఉందనమాట. ఇప్పుడైతే ఇక నా ఇంటికైతే బయలుదేరిపోయామనమాట. ఇక్కడైతే చూడండి. నేను ఇక్కడి నుంచి మా ఊరికి దగ్గరలోనే ఉంటదనమాట. నడిసి కూడా వెళ్ళవచ్చు. ఇక అంటే చాలా దగ్గరగా ఉంటది. అసలు తిరునాళ్ళైతే ఇన్ని రోజులకి స్టార్ట్ అవుతుందంటే 5 సంవత్సరాల క్రితం అంటే బహుశా 10 సంవత్సరాలు అవుతుందనమాట నేను ఈ తిరునాళ్ళు చూసి. అంటే పోయిన సంవత్సరం చూడలేకపోయాను కదా! హర్షి పాపను డెలివరీ అయ్యి ఉన్నాను. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అంటే మా ఊరు ఎంట్రన్స్ కాడ నుంచి అమ్మవారి టెంపుల్ దగ్గరకైతే లైటింగ్స్ అయితే చాలా భారీ ఎత్తున అయితే వేశారు. తిరునాళ్ళు కూడా చాలా బాగా అయితే జరుగుతుంది. చాలా ఫేమస్ అయిన దేవత అనమాట ఆమె. ఇంకా ఫుల్ అప్డేట్ అయితే ఇంకా ఇవ్వాలి. చెప్పాల్సిన చరిత్ర అయితే చాలా ఉంది. నేను టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడైతే చెప్తాననమాట. ఇంకా మీకు ఎగ్జాక్ట్‌గా అంటే చాలా ఉంటదనమాట ఇంట్రెస్ట్ నేను చెప్పే కొద్దీ. ఇంకా అంటే చిన్నప్పటి నుంచి నేను వింటూ ఉన్న చాలా విషయాలైతే ఉన్నాయన్నమాట అమ్మవారి గురించి. నేను ఇంకో వీడియోలో అయితే ఖచ్చితంగా మీకు మా ఊర్లో వెలిసిన మా గ్రామ దేవతైన ఆ అమ్మవారి గురించి అయితే నాంచారమ్మ తల్లి దేవస్థానం అన్నమాట. చాలా ఫేమస్. అసలు ఒక మాటలో చెప్పలేనిదనమాట. అంత ఫేమస్. పిల్లలు లేని వాళ్ళకి కూడా వరాలిచ్చే తల్లి అనమాట. ఇప్పుడైతే మా ఊరుకి వచ్చేసామనమాట. ఇది మా కాలనీలోకి వెళ్ళటానికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మండపం. అలాగే ఇక్కడి నుంచి మేము ఆటోలు కానీ బస్సు కానీ ఎక్కి వెళ్తాము. రేపటి వీడియోలో ఇంకా మంచి అప్డేట్ అయితే ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.